మతాల లక్షణము తొమ్మిది. పామరులు నడచె నడకలు నేమని వినిపింతు నీమనిష్టల చేతన్ భూమిలో గలిసెటి తనువుకు సామాన్యము పాట్లు బడరు సద్గురు పుత్ర వారల నమ్మవద్దు పవిత్ర. కామ విడువలేని కర్ముల స్థిరమైన కామమిడువలేని కర్ముల స్థిరమైన శ్రీమంతముల జూచి చెడీల నరులంతా ఏమి లేనటువంటి కలలో సామజంబులు దోచి మేల్కొన కేమి వేకమ పోయినట్టుల నెరుగు మిర పంచదశాక్షరి సద్గురు పుత్ర వారల నమ్మవద్దు పవిత్ర.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజగురు పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం మతాల లక్షణమునందు తొమ్మిదవ మిత్ర కందార్థం. నాయన శిష్య, చెప్పాను కదా, ఈ యోగ ధ్యాన నిష్టలు, యాగ జపతపాలు ఇవన్నీ కూడా ఆవరణ సహితమైనటువంటివి శిష్య. ఈ రాగద్వేషములు, అగామి సంచిత ప్రారబ్ధములు లేనటువంటి నిజగురు బోధను పొందినట్లయితే నీ గురువు ద్వారా ఇక కట్టుబడినటువంటి పాగురువులు ఎవరైతే ఉన్నారో అలాంటి బోధలు ఇక అవసరం లేదు. అవన్నీ కూడా మత భ్రాంతులు అని తెలియజేసి, శిష్య పామరులు నడచె నడుకలు నేమని వినిపింతు నీ మనిష్టల చేతన్. పామరులైనటువంటి వారు అంటే పామరులంటే నిరక్షరాస్యులు అని కాదు ఇక్కడ. పామరులు అంటే జనన మరణ భ్రాంతి రహితము నొందనటువంటి వారంతా పామరులే. గురుదరి చేరి యథార్థాన్ని తెలుసుకోలేనటువంటి వారంతా కూడా పండితులు అయినప్పటికీ కూడా పామరులే వారు, అహం సహితులు వారు. వారు వారిని గురించి ఏమని చెప్పాలి? వారు ఎలా ఉంటారు? నియమములతో నిష్ఠలతో ఉంటారు నాయన. పద్ధతులు, శాస్త్రోక్తమైనటువంటి ధర్మములు, అలాంటి వాటితో పెనవేయబడి ఉంటారు శిష్య.
అయితే శిష్య, భూమిలో గలిసెడి తనువుకు సామాన్యము పాట్లు బడరు సద్గురు పుత్ర, వారల నమ్మవద్దు పవిత్ర. ఈ వారికి ఏంటంటే గుర్తెరిగే శరీరం అనేది వారికి తెలియదు. ఈ మాంస రక్త శల్యమయమైనటువంటి దుర్గంధపూరితమైనటువంటి ఈ దేహము ఏదైతే ఉన్నదో, ఈ కనబడేటువంటి ఆకార రూపమైనటువంటి దేహం, వారు యథార్థమైన గుర్తెరిగే దేహాన్ని గమనించలేరు. వారికి ఎప్పుడూ ఈ దేహమే, ఈ తింటూ దాని ద్వారా వృద్ధి పొందుతూ ఒకనాటికి భూమిలో కలిసిపోతుంది శిష్య. ఇది భూమికి ప్రతిరూపమై, ఎందుకంటే ఇది వచ్చింది అలాగే, హెచ్చింది అలాగే, సచ్చేది అలాగే నాయన. ఇది దానికోసం సామాన్యమైనటువంటి పాట్లు పడరు. కేవలం ఉదర పోషణ నిమిత్తార్థమే కాదు శిష్య. ఎంత మనం ఈ జానడు పొట్ట కోసం ఎన్నో పడరాని పాట్లు, ఎన్నో మోసాలు, ఎన్నో వేషాలు వేషాలు ఎన్నో కుతంత్రాలు. ఇది క్షణభంగురమనేటువంటి విషయాన్ని తెలియక ఎన్ని పాట్లు పడుతున్నారో. సద్గురు కుమారా, గురుపుత్రుడైనటువంటి వారికి ఈ పాట్లు లేవు. కాబట్టి నాయన వారల నమ్మ వద్దు పవిత్ర. ఇక్కడ పవిత్ర అని సంబోధిస్తున్నారు. నిజగురు శిష్యుడు ఎప్పుడూ పవిత్రుడే. ఎప్పుడు పవిత్రుడవుతాడు? అపవిత్రమైనటువంటి తన పూర్వపు చేష్టలు ఏవైతే ఉన్నవో అవన్నీ గురువు దగ్గర క్షీరధారలతో తన తన మన ధనములను అర్పించిన నాడు అతను, ఆ శిష్యుడు, వారి జన్మ సార్థకమవుతుంది. అప్పుడే వారు పవిత్రులు. లేనట్లయితే అందరూ కూడా అజ్ఞానులే, అందరూ పామరులే. గురు సన్నిధిలో తనను తాను సమర్పించుకున్న వారు గురుపుత్రులు, పరమ పవిత్రులు నాయన. కామామిడువాలేని కర్ముల స్థిరమైన శ్రీమంతముల జూచి చెడి ఇలా నరులంతా. కోరికలు విడువలేనటువంటి, అవి ఎనలేని కోరికలు.
తెరిపిలేని కోరికలు, గొలుసుకట్టు కోరికలవి. అలా వాటితో కర్మజ్ఞానము అనే హృదయ గ్రంథిలో ముడిపడి అస్థిరమైనటువంటి శ్రీమంతముల చూసి, అస్థిరమైనటువంటి భోగ భాగ్య ధన కనక వస్తువాహనముల మీద ఉన్న మక్కువతో ఆ శ్రీమంతములు, ఆ భాగ్యములు, ఆ సంపదలు చూసి ఇవన్నీ నేను సమకూర్చుకున్నటువంటివి, ఇవన్నీ నేను సాధించుకున్నటువంటివి అని లేని బంధాన్ని వాటితో కల్పించుకొని చెడిపోయారు నాయన. ఏమీ తీసుకువెళ్ళరు. కారణం, వచ్చేటప్పుడు వచ్చినది రిక్తహస్తములతో వచ్చారు. పవిత్రమైన దానిని తెలియక పోయేటప్పుడు కూడా రిక్తహస్తములతోనే పోతున్నారు. మధ్యలో ఎన్నో బంధములు ఏర్పరుచుకున్నారు, మృషయైన బంధములు. ఆ బంధములలో పెనగులాడుతూ ఆ బంధములనే త్రాళ్లను త్రెంచుకోలేక లేని బంధములే శిష్య అవి. అవి ఉన్న బంధములు కాదవి. తనను తాను ఏర్పాటు చేసుకున్నటువంటి మితిలోని బంధములు నాయన అవి. ఇలా నరులంతా కూడా శిష్య ఏమి లేనటువంటి కలలో సామజంబులు తోచి మేల్కొనకేమి లేకను పోయినట్టుల నెరుగుమిర పంచదశాక్షరి. శిష్య, ఎరగవలసినది పంచదశాక్షరి. పదిహేను అక్షరములు కలిగినటువంటి మంత్రరాజము ద్వాదశి షోడశిని సమన్వయం చేసేటువంటి కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిది అనేటువంటి విషయాన్ని ఎక్కడ తెలియాలి? ఏమీ లేనటువంటి కలలో సామజంబులు తోచి, ఏమీ లేనటువంటి కలలో అయోనిజులైనటువంటివి అనేకం తోస్తూ ఉన్నాయి. ఏనుగులు, గుర్రాలు, రథములు, సేనలు, సేనాధిపతులు, ఒకటేమిటి లెక్కించ నలవి కానటువంటివన్నీ దోస్తూ ఉన్న ఏ కలలో? ఈ జాగ్రత్త అనే కలలో. ఇది ముదురు స్వప్నం నాయన, అది లేత స్వప్నమే అది. దీనిలో తోచినటువంటివన్నీ కూడా యథార్థమని వాటితో బంధములను ఏర్పరుచుకొని బంధములను తెగటార్చలేక నీకున్న శ్రీమంతములను చూసి నిక్కిపడుతూ ఉన్నావు శిష్య. మేల్కొనకేమి లేకను పోయినట్లు మేల్కొన్నట్లయితే, గురు మేల్కలో మేల్కొన్నట్లయితే, అలా ఎందుకు మామూలుగానే మనం పరిశీలించినట్లయితే మనకు వచ్చేటువంటి ఈ శరీరానికి వచ్చేటువంటి కలలో అవి వాస్తవములుగా దోచి మేలుకొన్నట్లయితే ఏమీ లేవు కదా నాయన. తద్విధానంగానే ఈ జాగ్రత్త అనే కలను నిజగురు మహాత్ముల ద్వారా మేలుకొన్నట్లయితే ఇది లేదు. అందుకే ఇది స్వప్న దృష్టాంతము, దీనికి వేరే దృష్టాంతము పనికిరాదు దీనికి. ఇది కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే కానీ మరి ఏమీ కాదు. అందుకే ఎరుగుమిరా పంచదశాక్షరి అంటున్నారు పోలోజు వీరయాచార్యులు. అలా ఎరగాలి అని మనకు తెలియజేశారు. తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.